హాయ్ చెప్పండి రా.
Hi hi friends, hello friends,
ఎక్కడికి వచ్చారు మీరంతా? చెప్పు. మద్దిమడుగు వచ్చాం ఫ్రెండ్స్, కానీ గుండె తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
మధ్య మడుగు వచ్చాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి. ఈరోజు అయితే మనం మద్దిమడుగు పబ్బతి వీరాంజనేయ స్వామి గుడికి వచ్చాము. ఇది తెలంగాణలో నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. తెలంగాణలో బోర్డర్ అండి ఇది. ఇక్కడ పబ్బతి ఆంజనేయ స్వామి స్వయంగా వెలిచారంట. ఆ టెంపుల్లో ఇప్పుడు మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. నేను నిన్న శ్రీశైలం నుంచి బయలుదేరి నైట్ పన్నెండు గల వచ్చేసాము ఇక్కడికి. నైట్ ఇక్కడ స్టే చేసి పొద్దున్నే రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాలని చూస్తున్నాం. ఇదిగోండి టెంపుల్. ఇది ముఖద్వారం అండి, టెంపుల్ ముఖద్వారం. టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. టెంపుల్ కూడా రీసెంట్ కట్టినట్టున్నారు. ఇది టెంపుల్ లోపల ఇన్సైడ్ అండి. ఇది టెంపుల్ లోపల వ్యూ చూడండి. స్టార్టింగ్లో గణపతి విగ్రహం ఉంది. ఇక్కడే మనం దర్శనం అయిన తర్వాత టెంకాయలు అవి కొట్టుకోవచ్చు. ఇంకా చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా గుడి చుట్టూ చాలా ప్లేస్ ఉందండి. ప్రశాంతంగా విశాలంగా ఉంది. అయితే టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ ఎదురు టెంపుల్ ఎదురు గుండం ఉంది ఫ్రెండ్స్. ఇదేమో ఇంకా లోపల గర్భగుడి. ఈ గర్భగుడి స్టార్టింగ్ పాత రోజుల నుంచి ఉంది. దీని చుట్టూ ప్రహరీ అదైతే రీసెంట్గా కట్టారు. అదిగోండి పబ్బతి ఆంజనేయ స్వామి. జై ఆంజనేయం, ప్రసన్న ఆంజనేయం. ఫ్రెండ్స్, ఇంక మేమైతే రెడీ అయిపోయి ఇంక దర్శనానికి వెళ్దామని రెడీ అయ్యాము. ఇంకా టెంపుల్ ఎదురు అందరం ఒక గ్రూప్ ఫోటో దిగి ఇంకా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. అయితే మనం టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఒక మనిషి ఉంటాడు, డప్పు కొట్టే మనిషి. ఆయన డప్పు కొట్టుకుంటా మనం లోపలికి ఇన్వైట్ చేస్తాడనమాట. స్టార్టింగ్ ఎంట్రీ కాడ నుంచి మన గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేంతవరకు ఆయన డప్పు కొట్టుకుంటూ ఉంటాడు. ఆ డప్పుకు డ్యాన్స్ చేసే వాళ్ళైతే వేయచ్చు. మేమైతే మా ఫ్యామిలీలో డ్యాన్స్ చేసుకుంటా గుడి ప్రదక్షిణ చేసుకొని టెంపుల్ ఎదురున్న గుండం దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంక మేము టెంపుల్ ఎదురున్న గుండం దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ పూజారి ఉంటారు. ఇంకా మన నైవేద్యాన్ని ఆ నెయ్యిని స్వామివారికి సమర్పిస్తారు. అంటే ఆ గుండంలో వేస్తారు స్వామివారికి. వేసి ఇంకా మనం ఎక్కడి నుంచి వచ్చాము మన వివరాలు అడుగుతారు. మనం చెప్తే దాన్ని బట్టి ఆయన స్వామివారికి నివేదిస్తారనమాట. ఒకసారి చూడండి, ఆయన నివేదించే భాష చూడండి ఫ్రెండ్స్. అది తెలుగు కాదు, మనకు అర్థం అవ్వదు. అది మొత్తానికి దేవుని భాష లాంటిది. ఆ భాషలో చెప్తారనమాట.
ఇంకా గుండం దగ్గర కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా గర్భగుడిలోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్. గర్భగుడిలో ఎంటర్ అయిన తర్వాత ఇంకా లోపల వ్యూ చూడండి, బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళిన రోజు రష్ కూడా పెద్దగా లేదు కాబట్టి దర్శనం చాలా తేలిగ్గా ఈజీగా జరిగిపోయింది మాకు. ప్రశాంతంగా అనిపించింది మాకు. దర్శనం అయితే ఫ్రీనే అండి ఈ టెంపుల్లో, మనం సపరేట్గా అమౌంట్ ఏం పే చేయాల్సిన పని లేదు. అయితే మనకి ఏమైనా అర్చన అలాంటివి కావాలంటే మాత్రం టికెట్ తీసుకోవాలి. అర్చన టికెట్ తీసుకుంటే మనం అక్కడ పూజారి మనకు అర్చన చేస్తాడు, అర్చన చేయించుకోవచ్చు. ఈ పబ్బతి వీరాంజనేయ స్వామి భక్తులు కోరుకున్న కోరికలు తీరుస్తారంట. అందుకనే ఎక్కడెక్కడ భక్తులు అందరూ వచ్చి వాళ్ళ మొక్కు తీర్చుకుంటూ ఉంటారు ఇక్కడ.
Hi guys, darshanam completed. Bye guys.
ఏ పిల్లకాకులారా, ఏడు ఫరో ఏడు ఫరో.
Hi guys, darshanam completed. Now we are going to Ammavari temple.
Avinash Nagar, మీరు చెప్పండి ఈ యొక్క ప్రదేశం యొక్క ప్రత్యేకత ఏంటి?
After that, after that we cutting chicken and eating పడతా.
ఓకే, ఫోటోలు పిచ్చండి వీళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని మేము చూర్మా అంటాం. జొన్న రొట్టెలు, నెయ్యి, బెల్లం పాకం మొత్తం కలిపి చూడండి చేసుకున్న డిష్ ఇది.
చేసుకున్న డిష్ ఇది.
తమ్ముడికి ఇస్తున్నాను.
ఆటో కలర్ సార్,
ఎలా ఉందిరా?
ఆటో కలర్ సార్, ఆటో కలర్.
అది ఆకలి వేడితో పరుగులు పెడుతున్న చెల్లెళ్ళు.
ఫ్రెండ్స్ టిఫిన్ తినడానికి
టిఫిన్ మాత్రం తినరు, ఫోటోలు మాత్రం దిగుతారు, ఒక్కటి మంచిగా రావు. ఈడు తమ్ముడు ఆపద్ బాంధవుడు. మీ రివ్యూ చెప్పండి, దోశ ఎలా ఉంది? మద్దిమడుగు దోశ, ఉల్లిపాయ కారం. ఆంటీ ఈ ఈ ఆంటీ గారు వేశారు దోశ, బ్రహ్మాండంగా ఉందండి, చాలా thank you. Dosa తింటున్న అమ్మమ్మ, పెద్ద ఆవిడ కోరిక వెళ్ళేదంతా మాకు సాధ్యమైంది. ఎంత గట్టిగా కోరుకుందో. తాతగారు కుటుంబానికి ప్రధానమంత్రి లాంటి వాళ్ళు.
అంతే కాదు,
ఏదైనా చెప్పండి మీ విషయం. ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు మీరు? ఇప్పుడు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు?
నేనేం దేవుడి కాడికి వచ్చాము, అమ్మవారికి దేవుడికి దర్శనం చేసుకున్నాం, కొబ్బరికాయలు కొట్టుకున్నాం, దర్శనం పెట్టుకున్నాం, పూజ చేపించుకున్నాం. అమ్మవారి దగ్గరికి వచ్చాం, పూజ చేపించాం, కోడి కోసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వంట పని చేసుకొని తిని తిండి తిని పోతామని కూర్చున్నాం.
ఇప్పుడు ఇప్పుడు దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు వంట చేస్తున్నారు.
అది ఆ వంట, ఇది నాటుకోడి పులుసు, రాగి సంగటి.
ఆ వంట ఆ వంట
అబ్బో సూపర్ ఉందండి.
పదిహేను కేజీలు పదిహేను పదిహేను కేజీలు ఇప్పుడు చాలేదనుకో, సిరిసిల్ల కాడికి పోయి పది కేజీలు ఐదు కేజీలు చేప కొట్టించుకొని ముందు చేసుకొని ఆడ చేసుకొని ఆడ తిని బాగా ఇంకా చుట్ట కాడికి పోయి దగ్గరలో.
వస్తా వస్తా మీ దగ్గర ఉంది. ఇదిగోండి చూడండి జొన్న రొట్టెలు.
మాది కాడుతుండండి, మేము మధ్య వరకు వచ్చాం. జొన్న రొట్టెలు జొన్న రొట్టెలు చేసుకుంటాం.
మా బంజారా స్పెషల్ ఇది. ఒక్కసారి రుచి చూసారంటే మాత్రం అస్సలు మర్చిపోరు ఇక.
హనుమంతుడు హనుమంతుడు కాడ వచ్చాము, బాగానే జరిగింది దర్శనం. ఆంజనేయ స్వామి బాగానే జరిగింది. జొన్న రొట్టెలు చేస్తున్నాం,
అదంతా మా చెల్లెలి ట్రైనింగ్ అండి, మా పిన్నిదైతే కాదు.
కోడి కోడి కూరలు చేస్తాం.
లక్ష్మి అను అవినాష్ ట్రైనింగ్ అదంతా చూడండి.
లక్ష్మీ అనూష
ఇది ఇప్పుడు తినబోయే పలారం.
మైసమ్మ ప్రసాదం
వేటగాళ్ళు
ఏర్పాట్లు
ఏర్పాట్లు, అద్భుతమైన విందు.
ఇక్కడ కోడి కటింగ్కి ఒక కోడికి వచ్చి యాభై రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. మేము ఒక ఏడు కోళ్ళు తీసుకున్నాం. కోడికి యాభై రూపాయలు కడిగి మూడు వందల యాభై చెల్లించాం.
కష్టజీవి ఫ్రెండ్స్, కష్టజీవి తిప్పలేకపోతున్నాడు ఫ్రెండ్స్.
గట్టి ముక్కలు సార్.
ఘోటా ఘోటా ఘోట్ రోజు బియా.
కసంబర్ కరచు.
ఇంకా చికెన్ కటింగ్ తర్వాత కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. దాంతోపాటుగా మా బంజారా స్పెషల్ రొట్టెలు, జొన్న రొట్టెలు చేసుకున్నాము. అలాగే రైస్ ప్రిపరేషన్లో ఉన్నారు అందరూ. అయిపోతే ఇంకా తినేయాలి. అప్పటికే టైం దాదాపు లెవెన్ థర్టీ అలా అయింది కాబట్టి అందరూ ఆకలి మీద ఉన్నారు. ప్రిపరేషన్ అయిపోతే అందరూ ఒక పట్టు పడతారు. ఇంకా
క్యాప్చర్ కొడుచు. చేయను అను కాను అను అంటే మా చెల్లి అండి, రెండో చెల్లి, బంగారు చెల్లి. అందరికీ బంగారు చెల్లితో వడ్డిస్తారు ఈరోజు.
నేనే
చేసే సహాయాన్ని గుర్తింపు కోరుకోకూడదు.
కొండల Varma thirty three YouTube channel నుండి మాట్లాడుతున్నామండి. చెప్పండి అండి, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? మీరు చెప్పండి అండి.
Successfully completed this trip, life time memorable.
Okay అండి, మీరు చెప్పండి అండి, మీ సంగతి చెప్పండి అండి. బాగుందా అండి చికెన్? చికెన్ రెసిపీ బాగుందా అండి?
చెప్పు చెప్పు.
రేపు పొద్దున్న కల్లా మేము ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి చేరుతాం. ఇంకో వీడియోలో కలుసుకుందాం.
కోతి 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 కోతితో కోతి నీళ్ళేనండి. ఇంకా అందరు తినేసి ఆటో ఎక్కి కూర్చున్నారు. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంక మా ఊరు వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. వయా శ్రీశైలం వెళ్ళాలి. ఇంక శ్రీశైలం వచ్చేటప్పుడే ఆల్రెడీ దర్శనం చేసుకుని వచ్చాం కాబట్టి ఇంకా అక్కడ ఆగడాలే ఉండదు. ఇంకా అక్కడ నుంచి దోర్నాల మీదుగా మా ఊరు వెళ్ళిపోవాలి. మా ఊరు వినుకొండ దగ్గర ఘాట్. So thank you friends, thanks for watching. Video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you. అందరికీ బాయ్.